Welcome to Manukota Times.
రజక.
జై రజక. విశ్రాంతి భవనంలో నెల్లికుదురు రజక సంఘం తరపున ఈరోజు విలేకరుల సమావేశంలో మా యొక్క సంఘ సభ్యులు, సంఘ నాయకులు అందరూ హాజరు కావడం జరిగింది. విశేషం ఏంటంటే, ఏ ప్రభుత్వం అయినా రజకులను పట్టించుకోకపోవడం చాలా శోచనీయం. కేసీఆర్ ప్రభుత్వం కూడా తెలంగాణ స్టేట్ వైజ్గా రజక ఫెడరేషన్ అనే సంస్థ మాకు కార్పొరేషన్ ఉండే, అసలు కార్పొరేషన్ కూడా ఎత్తివేసింది కేసీఆర్ ప్రభుత్వం. మరి ఇప్పుడైనా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కూడా నిన్న ఒక 37 కార్పొరేషన్ల సంస్థలను కూడా ప్రకటించడం జరిగింది. అందులో రజకుల పేరు కానీ, నాయీ బ్రాహ్మణుల పేరు కానీ, ఇతరత్ర కొన్ని మామూలు అణగారిన వర్గాల బీసీఏ కులాలను ఇంతవరకు కూడా గుర్తించలేదు. మరి కార్పొరేషన్లో కూడా వారికి ఎలాంటి వాటిని కూడా కేటాయించలేదు. కాబట్టి మేము ఈ యొక్క రేవంత్ రెడ్డి గారిని కోరేది ఏంటంటే, మాకు కూడా రజక ఫెడరేషన్ ఉంది, దాన్ని తిరిగి దాన్ని పునరుద్ధరించి మాకు అలా కార్పొరేషన్ అధ్యక్షుడు కానివ్వండి, డైరెక్ట్ 1000 కోట్లతోటి ఈ యొక్క సంస్థను పునరుద్ధరించి ప్రకటించాలని మేము కోరుకుంటూ, ఎందుకంటే మా యొక్క అణగారిన కులం కాబట్టి రజకులను ఏ ప్రభుత్వాలు కూడా గుర్తించలేదు. గత ప్రభుత్వాలు చంద్రబాబు నాయుడు కానివ్వండి, రాజశేఖర్ కానివ్వండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మా యొక్క ఫెడరేషన్ ఉండే, దానికి సంస్థ చైర్మన్, డైరెక్టర్లుగా ఉండేది, దానికి నిధులు కూడా ఉండేది. అప్పుడు గుర్తించి ప్రభుత్వం మరి ఇప్పుడు కూడా అదేవిధంగా గుర్తించి మా యొక్క ఫెడరేషను తిరిగి పునరుద్ధరించి మా యొక్క డైరెక్టర్లు కానీ చైర్మన్ కానీ నిర్మించాలని కోరుకుంటూ. జై.